హలో అండి, అందరూ బాగున్నారా? దొండకాయ masala curry ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అయితే వచ్చేయండి. ముందుగా దొండకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఉడకపెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని ఉడకపెట్టుకోవాలి. చూసారు కదండి, మూత వేసుకుని ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్, masala దినుసులు వేసుకుని పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దొండకాయలు ఉడికిపోయినాయి కదండి, వేరే కళాయి పెట్టుకుని ఆయిల్, వెల్లుల్లి, పోపు దినుసులు, జీరా వేసేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకుని మరొకసారి కలుపుకుని పచ్చివాసన పోయేలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. వేసుకుని ఈ విధంగా కుదుపుకుని ఒకసారి మరొకసారి గెంటితో కలుపుకుని చూసారు కదండి, ఈ విధంగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదండి, మరొకసారి కలుపుకుని ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకుందాం. పెరుగు వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఓ 5 మినిట్స్ ఉడికించుకుందాం. చూసారు కదండి, రెడీ అయిపోయిందండి దొండకాయ masala curry. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much all.